రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో ఉండే పది ప్రభుత్వ వైద్య కళాశాలలను త్రిపుల్ పి అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో, అంటే టెక్నికల్గా ఆ మాట చెప్పిన మెడికల్ కాలేజీలను మొత్తం ప్రైవేటు పరం చేయడం, ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయడం, వారి వ్యాపారం చేసుకోవడానికి అవకాశం కల్పించడం, ఆ రకంగా ప్రభుత్వమే చెడ్డ పేరు మూటగట్టుకుండే దుస్థితికి, దురాఘాతానికి పూనుకుంటుందని ఈరోజు రాష్ట్రంలో ఉండే పేద మధ్యతరగతి ప్రజలు అందరూ కూడా ప్రజాస్వామికవాదులు అందరూ కూడా తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు, తన అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. అయ్యా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఈ ఈ ప్రభుత్వం చాలా చాలా హామీలు ఇచ్చారు. ఈ వైద్య విద్య కానీ, వైద్యం ఉచితంగా అందించడంలో కానీ, సాధారణ విద్యను అంది ప్రజలకు అందించడంలో కానీ, ఈ విషయాల్లో ఏ సంక్షేమ ప్రభుత్వమైనా మొట్టమొదటి ప్రాధాన్యత ఇస్తుంది. అందులో భాగంగానే గత ప్రభుత్వం ఓ మంచి నిర్ణయం తీసుకున్నది. ఉదాహరణకి తెలంగాణలో రెండు వేల పద్నాలుగు నుంచి చాలా కాలేజీలని అక్కడ ప్రారంభింపజేశారు. మనకు రెండు వేల పద్నాలుగు నుంచి ఇంతవరకు చాలా మేరకు కాలేజీలు లేవు. అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం పదిహేడు కాలేజీలను ఏవైతే వెనుకబడిన ప్రాంతాలు ఉన్నాయో, ఏవైతే గిరిజన ప్రాంతాలు ఉన్నాయో, ఎక్కడైతే వైద్యం సరిగా అందలేని పరిస్థితులు ఉన్నాయో అక్కడ ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించిన ఒక మెడికల్ కాలేజీ స్థాపించాలని చెప్పని ఆ ప్రభుత్వం నిర్ణయించడం, ఆ మేరకు తన కార్యాచరణను ముందుకు తీసుకోవడం, ఒక ఐదారు కాలేజీలని పూర్తి చేసి అవి ప్రారంభించి నిర్వహించడం జరుగుతుంది. పేద ప్రజలకు, పేద విద్యార్థులకు, మధ్యతరగతి విద్యార్థులకు వీళ్ళకి అందరికీ అటు విద్య కానీ ఇటు వైద్యం కానీ అందుతున్నాయి. ఇప్పుడు ప్రజలు నీ మీద ఎంతో ఆశ పెట్టుకున్నారు. నీ ప్రభుత్వానికి, గత ప్రభుత్వానికి ఇచ్చిన సీట్ల కంటే ఎక్కువ సీట్లు, నూట అరవై ఐదు సీట్లు పైన నీకు ఈ కూటమి ప్రభుత్వానికి ఇచ్చారు. ప్రజాభిప్రాయాన్ని ఒక్క క్షణంలో మీరు ప్రజాభిప్రాయ ప్రజా వ్యతిరేకతకు గురి అవుతున్నారు. పునరాలోచించండి. ఇది సంక్షేమ ప్రభుత్వం అనిపించుకోవాలంటే వెంటనే ఇప్పటికైనా మీరు ఇచ్చిన జీవోలను వెనక్కి ఉపసంహరించుకోండి. లేదు టెండర్లు పిలిచిన ఉపసంహరించుకోండి. మీరు చెప్పే కుంటి సాకులు, మా దగ్గర ఆర్థిక పరిస్థితి బాగలేదు, మేము నిర్వహించలేము అనేది సరైంది కాదు. ఈ ప్రభుత్వమే పెద్ద ట్రస్టీ, ప్రభుత్వమే ఎక్కడైనా ప్రపంచంలో ఎక్కడైనా ఏ ప్రభుత్వం అయినా అది పెద్దగా విశాలంగా దయతో ఆలోచిస్తాయి. ఒక ట్రస్టీనో కంపెనీనో అవి వ్యాపారం మాత్రమే ఆలోచిస్తాయి, లాభసాటి లేనిది ఏవి చేయవు. ప్రభుత్వాలు అన్నిటిని భరిస్తాయి. కాబట్టి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే చేయాలా. మీరు గతంలో చాలా కాలేజీలు ప్రైవేటుకి ఇచ్చారు, ఆ రోజు రాష్ట్ర ప్రజలు వ్యతిరేకించలే. అయితే ఈరోజు ప్రభుత్వంలో మొదలుపెట్టిన కాలేజీలను ప్రైవేట్ పరం చేయడాన్ని తీవ్రంగా నిరసిస్తున్నారు. ఇది ఈ ఐదేళ్ల వరకు మాకేం డోకా లేదు, మాకు నూట అరవై సీట్లు ఉన్నాయని నిరంకుశిత వైఖరితో ముందుకు పోతే తీవ్ర నిరసన ఎదుర్కోవాల్సి వస్తుంది రాష్ట్ర ప్రజల నుంచి. కాబట్టి దయచేసి ఉపసంహరించుకోండి. ఇంకొక మాట, ఇక్కడ మీకు ఆర్థిక కారణమే నిజంగా ఇబ్బంది అయితే కూటమి దేశ స్థాయి కేంద్ర స్థాయిలో ఈరోజు బీజేపీ ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వంలో మీరు ప్రధాన భాగస్వాములుగా ఉన్నారు. మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్విభజన చట్టం ప్రకారం ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజీలు ఇవన్నీ ఇవ్వాల్సిన పరిస్థితి కేంద్ర ప్రభుత్వానికి ఉంది. ఆ రోజు ఆ చట్టంలోని రాష్ట్ర విభజన సందర్భంగానే కొన్ని ప్రత్యేక ప్రొవిజన్స్ పెట్టున్నారు. వాటిని సాధించడంలో విఫలం కావద్దు, మీరు రాజకీయ ప్రయోజనాన్ని ఆలోచించొద్దు, ఈ రాష్ట్ర ప్రయోజనాలను కూడా దృష్టిలో పెట్టుకుని మంచిగా గొప్పగా ఆలోచిస్తారని ఇప్పటికైనా మించిపోయింది కాదు. దీనికి పట్టుదలలకు పౌరుషాలకు అసలు పోవద్దు, ప్రజలకు వ్యతిరేకమైన ప్రజా వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పని ఈ కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అటు కాని పక్షంలో ప్రజలు తీవ్రంగా ఉద్య ఉద్యమాలకు బాటపట్టే పరిస్థితి ఉంది. ఇంకపోతే మీరు ఈ మధ్య మామిడి రైతుల విషయం వస్తే మార్కెట్ ఇంటర్వెన్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద నాలుగు రూపాయలు ఇస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వం చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది, కేంద్ర మంత్రులు చెప్పారు, ఇక్కడ రాష్ట్ర మంత్రులు చెప్పారు. ఇంతవరకు ఒక్క రూపాయి రైతుల ఖాతాలో పడలే. ఇట్లా పోతే ఈరోజు టమాటా రైతులు, అటు ఉల్లి రైతులు, ఏ రకమైన పంటలకు కూడా ఈరోజు పంటలు వాళ్ళకు గిట్టుబాటు కాలేదని చెప్పని ఈనాడు, ఆంధ్రజ్యోతి ప్రధాన పత్రికల్లో అవి వస్తున్నాయి. ఈ మెడికల్ కాలేజీల విషయంలో మాత్రం ఎందుకో మరి ప్రైవేటు యాజమాన్యాన్ని ప్రోత్సహించాలనుకుంటున్నాయి ఏంపడో ఆ గౌరవ ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు కూడా వీటి గురించి ఈ ప్రజల అభిప్రాయాన్ని ప్రస్ఫుటం చేస్తే బాగుంటుందని చెప్పని ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్ర ప్రధాన ప్రతిపక్షంగా ఉంది ఈరోజు రా రాష్ట్రంలో. ఈ పార్టీ కూడా అటు లోకల్ సభల్లో కానీ రాష్ట్ర శాసనమండలి కానీ శాసనసభల్లో కూడా తన వాయిస్ వినిపించాలా. ఈరోజు దేశంలో పార్లమెంట్లో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఉన్న ఇండియా కూటమి కూడా ఈ దుర్మార్గ చర్యను ఖండించాలా. నరేంద్ర మోడీ జోక్యం చేసుకొని ఈ ప్రైవేట్ కాలేజీ ప్రభుత్వ కాలేజీలను ప్రైవేట్ పరం చేసే విషయాన్ని వెనుక్కు తీసుకునేటట్టు పార్లమెంట్లో ఈ ఇండియా కూటమి ఒత్తిడి, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.